ఓ బామ శకుంతలాదేవి, సత్తాని అంటున్నావు బామ, సత్తి సాధించేదే ఉన్నది, బ్రతుకుండి సాధించాలో అని అన్నారు. ఆగో బ్రతికి భరసాకి వినాలే, పేరుకు రావాలే, కీర్తికి రావన్నో అని అన్నారు. నందయి నాలుగేళ్లు బ్రతికింది కిరియో అని అంటారే, పందయి పదేళ్లు బ్రతికింది కిరియ కాదు, హంసయి ఆరు నెలలు బ్రతికింది కిరియో అని అంటారు బామ. కాకై కలకాలం తిరిగేది కిరియ కాదు, సంతాన బలం అంటే సామాన్యము కాదు. పూర్వజన్మ సుకృతాన పుణ్యము కొద్ది పురుషులు దానం కొద్ది పిల్లలు అని అంటారు. మనం ఏ జన్మలో ఏ పాపం చేసినామో తాతలు పితృలు పితామహులు చేసిన పాపం వస్తు మనలో పీడించుతున్నదమ్మా. ఒకవేళ మనం చచ్చిపోతే మన ఇద్దరు కొడుకులు మన ధర్మంగా దానం ఎత్తరు బామ. ఒకవేళ మనం కొడుకుల తోడ బిడ్డలు కన్నామనుకో లోకమంతా పెట్ట పరిణాలు పెడతారు బామ. ముసల్ధనానికి దసర్రైకో అన్నట్టు వనుకమంతా చెడగన్న రాని పెట్ట పరిణాలు పెడతారు బామ. ఆగో కొడుకులు బిడ్డలన్న మాట మర్చిపోవే శకుంతలాదేవి. ఎన్ని చెప్పిన గాని భర్త మాట వింటలేదు. ఓ బామ చిన్నదాన కులంగి కులగిరి అమ్మగువాన భార్య శకుంతలాదేవి, నువ్వు బిడ్డలు కావద్దన్నావు కాబట్టి మన భార్య భర్తల ఇద్దరు ఏ గుడి కాడికన్నా పోదాము, ఏ గుడిలోన పూజలు చేద్దాము, ఏ దేవుడు అన్న మాకు దేవుడు వచ్చి మనకు బిడ్డను అడిగట్టిందనుకో మనం ఏనాడు బ్రతుకుదాము, లేకపోతే గుడిలోన పూజలు చేసిన గుడి లోపట మన ప్రాణం వేసుకుందామన్నాడు. రామ రామ. భార్య భర్తలిద్దరు శాదబాయి కాడికొచ్చిండ్రు, చల్లిళ్ళ స్నానం చేసిండ్రు, తడి వస్త్రాలు పొడి వస్త్రాలు కట్టుకొని కుడుకారు కుడుకారు బట్ట పోకలి ఖర్జూర పన్ను అర్ధ కప్పురాలు గర్భస్తీలు పట్టుకొని కర్యట్టగా కంచు బండ కూర్చొని భార్య భర్తలిద్దరు దేవుళ్ళ పూజకు ఎట్ల బయలుపోతున్నారు. రామ రామ. ఎట్లా బయలుపోతున్నారు. సోద్యాలో సోద్యాలో బాలమని అడవిలో అతిరామ నాజిలక. చల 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 చల. ఏ సోద్యాలో సోద్యాలో బాలమని అడవిలో అతిరామ నాజిలక. ఏ భార్య భర్తలు బయలు ఎల్లేనా. ఏ భార్య భర్తలు బయలు ఎల్లేనా. ఏ మేడ ఎల్లేనా.
ఇయ సాలు కోసి కట్టిన సదరువాడలెల్లనా, ఇయ పేరు కోసి కట్టిన పెరగవాడలెల్లనా. ఏయ్ సోజాలో సోజాలో బాలమని అడవిలో అజిరామానాజులుగా ఎక్కరాని కొండాలు ఎక్కే పోతున్నారే, ఏ దిగరాని కొండాలు దిగే పోతున్నారే, ఎన్నర్రా జంగలల్ల వాళ్ళే పోతున్నారే. ఏయ్ సోజాలో సోజాలో బాలమని అడవిలో అజిరామానాజులుగా సోజాలో సోజాలో బాలమని అడవిలో అజిరామానాజులుగా తెల్లగున్న రౌతు దేవుడాని మొక్కనే, తెల్లగున్న రౌతు దేవుడాని మొక్కనా, నల్లగున్న రౌతు నడవంగి పూజలే. ఏ సోజాలో సోజాలో బాలమని అడవిలో అజిరామానాజులుగా ఆగో భార్య భర్తలిద్దరు ఏ దేవుని గుడిలోన పూజలు చేసినా గాని బిడ్డల సంతాన బలం దొరుకుతలేదయ్యా ఓ పెద్దలాలో. వాళ్ళు వచ్చేది తొవ్వలో ఎర్ర ఎర్రని గుళ్ళు వేములవాడ రాజన్న గుల్లల కట్ల చూసిండ్రు. వేములవాడ రాజన్న గుడి కాడికి చేరవచ్చిండ్రు. పడిపోయిన లింగాన్ని లేపుతున్నారు, నీళ్ళతోటి అభిషేకం ఎత్తున్నారు, పాలతోటి పాలభిషేకం ఎత్తున్నారు, పూలతోటి పూల అభిషేకం ఎత్తున్నారు, పెద్దల పేరు మీద అర్చన ఎత్తున్నారు. అచ్చమల్ల పూలు నిచ్చమల్ల పూలు, హే అచ్చమల్ల పూలు నిచ్చమల్ల పూలు బొట్టు వల్ల పోసంగి సర్వ సంపంగి దేవుడు నేడు పూలు లింగం మీద దార పోసి పదెల్ల పది పట్టిండ్రు, ఐదల్ల హారది పట్టిండ్రు. ఎక్కడున్నవర దేవుడ ఎండికొండ శివుడ వేములవాడ రాజ రాజేశ్వర శ్రీకార మీకార దారుండ ఏ బాబ గణబాబ సేవించు మావించు దండములు విచారములు లేక నిలువెల్ల మామనసు పొంగి పరడాయ పాహిమా పరమేశ్వర. ఓ ఈశ్వర మహేశ్వర గరళ కంఠమాల గంగాధరా నీలకంఠుడా నిత్యాది నందుడా ఓ పులి చర్మాంబదరా, గది చర్మాంబదరా, పక్కన పార్వతీదేవి కొప్పున గంగదేవి తండ్రి, కోటి యంత్రాల గల్లవాడ, కోటి మంత్రాల గల్లవాడ, ఓ తల్లి పార్వతీదేవి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు వాది పరాశక్తి లోకమాత భవాని భక్త చింతామణి పార్వతమ్మ, నీకు ఇద్దరు కొడుకులు ఉన్నట్టు నాకు ఇద్దరు కొడుకులను ఇచ్చినవు. నీ భర్త లోకాల జంగామని నీ భర్తతోటి పోరు పెట్టుకొని రేణుకాళ్ళం ఎల్లమ్మను వాడి కట్టుకున్నవే, కైట పెట్ట కర్రపోసిన వాడి కట్టుకున్నావు. ఆఖరిసారి నీ గుడిలోన పూజలు ఎత్తున్నావు. వత్తనో బిడ్డను ఓడి కట్టాలి, లేకపోతే ఈ గుడిలో కూడా మా శిరసు మునిగిపోవాలన్నా అని భార్య భర్తలు ఇద్దరు ఆగో దేవుళ్ళ పూజలు ఎట్లా ఎత్తున్నారు. రామ రామ శంకరా కరుణించు కాపాడు ఓ బోలే శంకరా. ఓ దేవా నిన్నేమనందు పరమాత్మననుకుందు కలలో నీతోనేమనందు. ఓ దేవా నిన్నేమనందు పరమాత్మననుకుందు కలలో నీతోనేమనందు. పెళ్లి మెరంటం పేరు తెచ్చినవు పెద్దల యందు బాగుండాలందు బాగుంటనే వాసందు, బాగుండాలందు బాగుంటనే వాసందు. కొమురెల్లికి పోదము నీతోనందు వెతికిన దొరుకు వెలుగుల యందు కొమురవెల్లి మల్లన్న కోరా మీసమ నీదన్నా. ఓ కొమురవెల్లి మల్లన్న కోరా మీసమ నీదన్నా. వెములాడకు పోదము నీతోనందు వెతికిన దొరకం వెలుగుల యందు ఎవడాన రాజన్న సమాన కోడలు నీ అన్నా. శంకరా ఓ ఎవడాన రాజన్న సమాన కోడలు నీ అన్నా. చివరికి పోదము నీతోనందు వెతికిన దొరకం వెలుగుల యందు అయ్యప్ప సామయ్య అగంట జ్యోతే నీరయ్యా. ఓ అయ్యప్ప సామయ్య అగంట జ్యోతే నీరయ్యా. ఓ జలకు పోదము నీతోనందు వెతికిన దొరకం వెలుగుల యందు ఓ జల మల్లన్న కుండ పోనవ నీరన్నా. అయ్యా ఓ జల మల్లన్న కుండ పోనవ నీరన్నా. మేడారము పోదము నీతోనందు వెతికిన దొరకం వెలుగుల యందు సమ్మవ్వ సారవ్వ చల్లని పంటే నీరవ్వా. ఓ సమ్మవ్వ సారవ్వ తపన్నమాయే నీరవ్వా.
ఏ
కొమురెల్లికి పోదము నీతో నన్ను వెతికిన దొరక వెలుగులే కొరెల్లి మల్లన్న కోరా మీసమ నీరన్నా.
కొరల్లి మల్లయ్యా కోర మీసం నీరయ్యా.
ఓ నమో వెంకటేశ నమో తిరుమలేశ
నమో వెంకటేశ నమో తిరుమలేశ
నమో వెంకటేశ నమో తిరుమలేశ
నమో వెంకటేశ నమో తిరుమలేశ
శ్రీ శ్రీనివాస ఓ శ్రీనివాస
శ్రీ శ్రీనివాస ఓ శ్రీనివాస
యమ ధర్మరాజ రామ మాది ప్రాణమిచ్చదేవా.
ఏమా ధర్మరాజరావా ప్రాణమిస్తలేవా.
నీవు ముందు చేసిన పాపము మేము మురళ తప్పిన దోషము.
మా ముందు చేసిన పాపమా ఇది మురళ తప్పిన దోషమా.
ఏ ముందు చేసిన పాపము మేము మురళ తప్పిన దోషము.
ముందు చేసిన పాపమా ఇది మురళ తప్పిన దోషమా.
ఎక్కడున్నవర దేవుడా ఎండికొండ శివుడా యమలవాడ రాజరాజేశ్వరాని భార్య భర్తలిద్దరు. ఏడు పొద్దులవుతున్నది, ఏడు మామలవుతున్నది, కడుపుల కన్నం లేదు, నోటికి నోటికి నిద్ర లేదు. ఏనాడు చూసినవా వాళ్ళు రామ రామ రో అంటేనే ఉన్నారు. ఏ రామ రామ రో అంటేనే ఉన్నారు. ఏ రామ రామ అంట ఉన్నారా? ఏ రామ పూజలు చేస్తారా? ఏ శివ శివ అంట ఉన్నారా? ఏ శివుని పూజలు చేస్తారా? ఏ హరమదేవ అయ్యనకు మహారాజా, ఏ హరమదేవ అయ్యనకు మహారాజా, అమ్మవారు కంటి శోకం ఎడమగంటి శోకమురు ఏములాగి పడవెక్కర కూడికంటి శోకమురు కుంభధరణ వర్షముర కుంభవెట్ట ఆకాశము ఎల్లబడ్డది ఆరుమంట ఒక్కటయ్య నీళ్ళ మీద ఉక్కల పెట్ట నిప్పు చేద తప్ప పెట్ట కైలాసము కదలబట్ట నాగలోకం నట్యం చేసే భూలోకము ఉక్కడిలే ఉక్కడంగా ఎక్కడిలే సూర్యుడేమో కయ్యముయ్యల్ల తల్లి కన్నీరు ఎక్కడ పోతున్నది?
తల్లి కన్నీరు ఎక్కడ పోతున్నది?
ఏ తల్లి కన్నీరు ఎక్కడ పోతున్నది?
తల్లి కన్నీరు ఎక్కడ పోతున్నది?
శివ జంగమయ్య గృహమల్లె వందేనా?
ఎక్కడ
అలలలలలలలలలలలలలలాడి ఎండికొండ కైలాసం అంతా లలలలాడుతున్నది, నాగలోకం నాట్యం చేస్తున్నది, భూలోకం కడుతున్నది, సుక్కలు బెక్కడిస్తున్నాయి. ఆగో సూర్యుడు కైమెత్తున్నాడు. ఎవరు కన్నీరు మీద పోయే పక్షిదా, కింద పోయే సీమదా, ఎవరు కన్నీరు అని ఆగో అరిచేతి లోపల అంజన వేసిండు శివదంగమయ్యో. అరిచేతి లోపల అంజన వేసి ఇగలోకం జగలోకం మత్తలోకం మానవలోకం ఏడేడు పద్నాలుగు లోకాలు ఎల్ల చూసిండు. మరి ఎవరు కన్నీరాని ఇక్కడి దగ్గర బారా పన్నెండు యామడా కుంతలగిరి పట్నాన్ని పరిపాలన చేసేవాడు కుంతలేశ్వర మహారాజు. కుంతలేశ్వర మహారాజు భార్య అడవిలో శకుంతల దేవి. ఇద్దరు కొడుకులున్నారు. అరవై ఇరవై ఏళ్ళ కొడుకులకు పెళ్లి చేసింది. ఇద్దరు కోడళ్ళు వచ్చిండ్రు. ఆగో ఇద్దరు కొడుకులు కోడళ్ళు ఉండంగా ఆడవిల్ల సంతానం కావాలని తమసు పట్టిందని తెలుసుకున్నాడు ఆ భగవంతుడు. మరి వీళ్ళ సంతానం ఉన్నదా లేదా అని ఏకాదృష్టి పెట్టిండు భగవంతుడు. ఒక్కగాను ఒక్క బిడ్డ కలిగి ఉన్నది కానీ ఆ బిడ్డ పుట్టినాక శ్రీదేవి బాధలు సీతమ్మ కట్టం రేణుక ఎల్లమ్మ బాధలు వచ్చేటి ఉన్నాయి. అగో పోతో బాధ ఉన్నది, పోకుండా బాధ ఉన్నది, సంతాన బలం ఇచ్చో బాధ ఉన్నది, ఎక్కుంటో బాధ ఉన్నదా అని మరి ఎట్లా వెళ్ళిపోతున్నాడు ఆతంగమయ్యా. అమ్మా దేవదేవుడు ఉన్నారే రామ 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 రామ. ఇక నంది మీద దేవుడు రామ రామ వాడి ఉన్నాడే రామ రామ. ఇక తెల్లని రామ రామ అది కూడా కొట్టేనా రామ రామ. ఇక తెల్లని తెప్పల్లో రామ రామ వెళ్ళిపోతా ఉన్నాడే రామ రామ. ఇక నల్లని మబ్బుల్లో రామ రామ వెళ్ళిపోతా ఉన్నాడే రామ రామ. రామ రామ దేశమంతా ఎలుగులే రామ రామ. అమ్మవారు అటువంటి ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ పూజ చేసేది కన్న బిడ్డ కళ్ళ చూసిండు. ఇక బిడ్డరాల బిడ్డ బిడ్డ, ఇక ఎకరాల బిడ్డ బిడ్డ, నీ రాజ్యం ఎక్కడుండే బిడ్డ, నీ దేశం ఎక్కడుండే బిడ్డ, ఏమి బాధ వచ్చే బిడ్డ, నీకు ఏమి కష్టం వచ్చే బిడ్డ,
నీ గంటాల నాదము గడియందు పెట్టేనా, నాదము శివనందు పెట్టేనా. గుడి లోపల కన్న తల్లి ముత్యాల కన్న గంటరాలు గడియందు పెట్టింది, శంకునాథ శివనందు పెట్టింది. అయ్యో భగవంతుడు, ఎక్కడికెళ్ళి జంగమయ్య వచ్చిండు? తెలిసే వచ్చిందా, తెలవక వచ్చిందో, కానే వచ్చిందా, కానకన వచ్చిందో? ఆడిదాకా పోయి నేను అడుగుతాను అనుకోని కొంగు లోపల వరహాల ముత్యాలు పోసుకొని ఆ తల్లి శకుంతల దేవి మరి కొంగులో కప్పుల వరహాలు ముత్యాలు పోసుకొని నోట లేదనుకుంటా జంగమయ్యకు చేతదానం పెట్టి వస్తానా అని జంగాలంటే దయగల్లది, ప్రేమగల్లది, ఆత్మగల్లది, అరుణకల్లది ఆడపిల్ల శకుంతల దేవి. ఆగో జంగమయ్య బయటికి వచ్చింది. జంగమయ్యని కళ్ళ చూసి, అయ్యా జంగమయ్య, అయ్యరావు జంగమయ్యా జంగమయ్యా,
అయ్యరావు జంగమయ్యా జంగమయ్యో,
అయ్యరావు జంగమయ్యా జంగమయ్యా, ఎలా పడుతుంది బిడ్డ?
అయ్యరావు జంగమయ్యా జంగమయ్యో,
నాకు దిక్కాయి వచ్చినావా ఓ నాయనా,
నువ్వు దిక్కాయ వచ్చినావా ఓ నాయనా,
అయ్యా ధీమాయి వచ్చినావా జంగమయ్యా,
ఇయ్యా దీవాయి వచ్చినావా సంగమయ్యో,
నాది ఇక్కడికి దగ్గరుండే జంగమయ్యా,
ఇక్కడికి దగ్గరుండే సంగమయ్యో,
కుంతాల నగరమయ్యా ఓ నాయనా,
ఇయ్యా కుకార నగరమయ్యా నాయనో,
అయ్యా నా యొక్క భర్త ఉండే జంగమయ్యా,
ఇయ్యా మా యొక్క వర్గముండే మా నాయనో,
అయ్యా కుంతలేశ్వర మహారాజు జంగమయ్యా,
ఇయ్య కుందరేశ్వర మహారాజు సంగమయ్యో,
నా పేరు శకుంతలదేవి ఓ నాయనా,
ఇయ్య పేరు కుందదేవి మా నాయనో,
నాకు ఇద్దరు కొడుకులయ్యా జంగమయ్యా,
ఇయ్య ఇద్దరు కొడుకులయ్యా సంగమయ్యో,
అయ్యో కొడళ్ళు ఉన్నరే ఓ నాయనా,
నీయో కొడళ్ళు ఉన్నారయ్యా ఓ నాయనా.
కొడుకులు ఉన్నారు కానీ కొడుకుల తోడ నాకొక్క బిడ్డ లేకపాయ నానా జంగమయ్యా.
అయ్యరామ సంగమయ్యా సంగమయ్యో,
అయ్యో అయ్యరావు జంగమయ్యా జంగమయ్యో,
అయ్యరామ సంగమయ్యా సంగమయ్యో,
అయ్యో బిడ్డ లేని సావే ఓ నాయనా,
ఇయ్యో బిడ్డలు లేరు సావే మా నాయనో,
అయ్యో సావన్న సావరాదు జంగమయ్యా,
ఇయ్యో సావంటే రామరాజు సంగమయ్యో,
అయ్యో నా బ్రతుకు పాడుగానే ఓ నాయనా,
ఇయ్యో నా బతుకు పాడుగానే ఓ నాయనో,
నా బ్రతుకు బండల్ల ఓనే జంగమయ్యా,
బతుకు బండల్లో ఓనే సంగమయ్యో,
నాకు బిడ్డలు కావాలనయ్యా ఓ నాయనా,
బిడ్డలుగా వారయ్యా ఓ నాయనో,
అయ్యో బిడ్డలైతే బ్రతుకుతానే జంగమయ్యా,
నీ బిడ్డలైతే బతుకుతానే సంగమయ్యో,
కాదంటే చచ్చిపోతా ఓ నాయనా.
ఇయ్యో కలంటే చచ్చిపోతావో నాయనో.
ఎల్లకు మహారాజో రాజకుమారాజా,
మహారాజా రాజకుమారాజా,
గుండెలు గుబెల్లు గుబెల్లు అన్నాయి.
గుండెలకు వెళ్ళ రాకు వెలువన్నాయి.
ఇద్దరు కొడుకుల తోడ బిడ్డ ఇద్దరు భర్త లేకుండా నువ్వు ప్రాణం తీసుకుంటున్నావే బిడ్డ. నేను ఒక్క మాట చెప్పుతున్నా నా బిడ్డ,
నేను ఒక్క మాట చెప్పుతున్నా నా బిడ్డ,
ఈ మాట మన సందు పెట్టు నా బిడ్డరా.
ఈ మాట మన సందు పెట్టు నా బిడ్డరా.
పది మంది బిడ్డలు లేరు, పది మంది కొడుకులు లేరు, ఒక్కగాను ఒక్క బిడ్డ ఉన్నది. కానీ ఆ బిడ్డ పుట్టినాక ఆగో లేని బాధలు వస్తాయి, లేని కష్టాలు వస్తాయి బిడ్డ. నీ చేసుకున్న భర్త కనుక అటువంటి ఎత్తుకొని ఎల్లారు అటువంటి ముద్దు పెట్టుకున్నట్టయితే నీ ప్రాణం వెళ్ళిపోతుందమ్మా నా బిడ్డ,
నా బిడ్డ
అరే జీవనం వెళ్ళిపోతుందమ్మా నా బిడ్డ.
నా బిడ్డ,
ఇక వద్దు వద్దు కన్న బిడ్డ నా బిడ్డ,
కన్న బిడ్డ నా బిడ్డ,
నీకు బిడ్డ పుట్టినాక నీ చేసుకున్న భర్తకు మరణగంధం ఉండదే బిడ్డ. ఇక నా మాట విను బిడ్డ నా బిడ్డరా.
నా మాట విను బిడ్డ నా బిడ్డరు.
జంగమయ్యా జంగమయ్యో,
అయ్యరావు గంగమయ్యా గంగమయ్యో, నాన్న రావే నాన్న, నాన్న రావే నాన్న, అయ్య గంగమయ్యా, ఎంత మాట నాన్న నువ్వు మాట వరకు
అయ్యా నాన్న రావే నానా, నాన్న రావే నానా, అయ్యా జంగమయ్యా, అయ్యా ఎంత మాటలు నానా, ఇక మాట వరకు నాకు ఇక ఇద్దరు కొడుకుల తోడ ఇక బిడ్డ ఉన్నదాని ఇక బిడ్డ ఉన్నదాని ఇద్దరు కొడుకుల తోడ బిడ్డ పుడుతుంది కానీ బిడ్డ పుట్టినాక నీ భర్త కన్నమన్నదే ఇవంటే ఇంత కాదంటే వెళ్ళిపోతానంటున్నావు నాన్న.
ఇద్దరు కొడుకుల తోడ నీ బిడ్డ ఉన్నాడని నీ బిడ్డ ఉన్నా గాని
నాదో మేము కొడుకుల కన్నా కోరికలు తీరినాయి కానీ బిడ్డల కనాల భ్రమలు తీరాలే. అగో ఆడవాళ్ళతోటి రాకడ పోకటి అన్నారు, ఆడవాళ్ళతోటి చుట్టూ బంధుత్వం అన్నారు నాన్న. రేపటి కాలం లోపల కర్మగ్రాసారం మంచిగా లేక భార్యాభర్తల మరణం అయిపోతే తల కొర్రలు పెడతాను ఇద్దరు కొడుకులున్నారు తండ్రి, తలాపు కూర్చొని ఎడుతందుకు మాకొక్క బిడ్డ లేకపాయనే నాన్న. మానవుడు అనేవాడు ఎంత సంపాదించుకున్న కూటి కొరకే, ఎన్నేళ్ళు బ్రతికిన కాటి కొరకేనయ్యా. నా ప్రాణం పోయిన మంచి మాట సంగమయ్యా,
ప్రాణమైన మంచి మాట సంగమయ్యో,
నా బిడ్డను ఒడిగట్టరాదేవో నాయనా.
బిడ్డను కట్టరాదేవో నాయనో.
ఎన్ని బాధలు వచ్చినా మంచిదే, ఎన్ని కష్టాలు వచ్చినా మంచిదే, అటువంటి లాస్ట్ మా ప్రాణం మీద మంచిదే కానీ ఆరు విధులు ఓడిగట్టు అన్న వాళ్ళ మిరకలు మందాలు తీసిన మాటలు మంత్రాలు మనుషులు గిరిజలు వెళ్ళ వేదాలు కొల్లేసి మంత్రాలు చదివి యాపకాంత లింగం చేసి అటువంటి కన్న బిడ్డ బయటకొచ్చి ఇక బిడ్డ బలములో ఓడేగడుతున్నాడు,
బిడ్డ బలములో కడుతున్నాడు,
బిడ్డ బలములో ఓడేగడుతున్నాడు.
బిడ్డ బలములో కడుతున్నాడు.
అగదూడు బిడ్డ కుడి మొక్కలు దూడు అనే అడుగులు వేసిండు. అటువంటి ఎంత దానమవుతున్నాడు శంకరుడు. ఆగో ఎండి కొండల నీలమైండు. భార్య భర్తలు ఇద్దరు సంబరపడకుండా లోగిళ్ళకి ఎట్లా వస్తున్నారే నా తల్లులారా.
భర్తను లేపుకున్నది కన్న తల్లి శకుంతలదేవి. ఓ నాద ప్రాణేశ్వర, ఇద్దరు కొడుకులతోడ బిడ్డ సంతానం దొరికింది నాదా, ఇక మనం భవనాల బయటికి పోదామా అని భర్తను లేపుకొని సంబరపడుకుంటా భవనాల బాటలు పట్టుకొని బయలుదేరి ఎట్లా వస్తున్నారు భార్య భర్తలు ఇద్దరు ఎట్లా వస్తున్నారు? ఊరెనక దున్నిచ్చి ఊరెనక దున్నిచ్చి ఉల్లి నాటేసి ఉంగూరమే రంగైన రాములా, ఉంగూరమే రంగైన రాములా ఉంగూరమే.
ఊరేక దున్నెత్తి ఉల్లినానేసి ఉంగూరమే రంగైన రాములా ఉంగూరమే ఉంగూరమే రంగైన రాములా ఉంగూరమే.
అరే ఊరెనక దున్నిచ్చి ఉల్లి నాటేసి ఉంగూరమే రంగైన రాములా ఉంగూరమే ఉంగూరమే రంగైన రాములా ఉంగూరమే.
ఊరేక దున్నెత్తి ఉల్లినానేసి ఉంగూరమే రంగైన రాములా ఉంగూరమే రంగైన రాములా ఉంగూరమే.
ఉంగూరమే రంగైన రాములా
ఉల్లిగాడేసి ఉంగూరమే రంగైన రాములా ఉంగూరమే ఉంగూరమే రంగైన రాములా ఉంగూరమే.
చెరుకు
ఉల్లిగాడేసి ఉంగూరమే రంగైన రాములా ఉంగూరమే ఉంగూరమే రంగైన రాములా ఉంగూరమే.
ఏంటి ఇది ఒంటాల బంగారు కొంగు
ఉంగూరమే రంగైన రాములా ఉంగూరమే ఉంగూరమే రంగైన రాములా ఉంగూరమే.
శని చుట్టూ తిరిగి పిటాల కొట్టేటి ఉంగూరమే రంగైన ఉంగూరమే రంగైన రాములా ఉంగూరమే. భార్య భర్తలు ఇద్దరు సంబరపడుకుంటూ సంతోషపడుకుంటూ భవనాల వేటికి ఏనాడు వస్తున్నారు. భర్త ముఖం భార్య కళ్ళ చూసింది, భార్య ముఖం భర్త కళ్ళ చూసిండు. నాదా, మనం పూజలకు వెళ్ళిపోవంగా భవనాలల్లో ఏడుగురు దాసి వాళ్ళని ఉంచినాము. ఆగో దాసి వాళ్ళని వెళ్తామా అని ఆగో దాసి వాళ్ళని వెళ్తున్నారు. ఓ రామ రామ. అమ్మ దాసి,
గట్టిగా గట్టిగా విలువ.
మళ్ళీ దాసి,
ఓ అంటున్నానవ్వా.
బాధ్యత అవ్వ మొత్తుకునే మూడు బజార్ల కాడ చిత్తకార్తులు మురిగినట్టే.
ఎవరు ఎవరు
అమ్మ దొరను దొరసాని వచ్చింది, రావే బయటికి రా.
దొరును దొరసారా?
అవును,
మీరు ఓంగ మామూలు మేడకొక్కరు నుంచిరు. ఒక్కరు కాదు ఇద్దరం కాదు, నీకింద ఏడుగురం పనిచేస్తున్నామమ్మా. నీకు ఎవరుగా ఉన్నావు దాని పేరు ఎట్టి పిలిస్తే అది మెల్లగా లోపలి కానికెళ్ళి లోనికి అల్లకత్తది, అది బాలకన్నకత్తది.
లోలి కళ్ళకెళ్ళి బాలి కళ్ళకి వస్తుంది. గది లేదా అనక ప్రమీల రాణి అదేటిపోయిందో
ఆమె లేదు, ఆమె లేదు. అయ్యో అది పాడిగాను మంత్రి గొల్లోనికి మారవానం పోయింది.
గంత దూరం పోవాలనే ఇక్కడ వెళ్ళలేదా?
ఏ ఇక్కడ గొల్లోళ్ళు లేరట, అంతా వడ్డోళ్ళే ఉన్నారట. అక్కడ మంత్రి గొల్లోడు మంచిగున్నారట, మనకి మారవానం పోయిందమ్మా.
అది అటు పోతే గాని మరి పూలవతి లేదా దాన్ని రమ్మాను.
ఆమెకు లేదు, ఆమెకు లేదు.
అదేటిపోయిందో
అయ్యో ఆమె పోయిందటవా? వాళ్ళ అమ్మని కిందేసిరట, వాళ్ళ తాతని మీదేసిరట.
ఇదేం చిత్రమే.
ఏం మాట్లాడుతున్నావే?
అయితే అమ్మని కిందేసుడేంది, తాతని మీదేసుడేంది అని అంటున్నావా? నీకేమని ఇచ్చంతరం అనిపిస్తుందా అవ్వా?
కాదా మరి
ఇచ్చంతరాల పిల్లకు అక్షంతలేస్తే నొసలు గులగులాను కాపుకోయితులు ఎట్టేసుకున్నదట. ముసల్దానికి నిండా నూరేళ్ళు నిండినాయట. ముసల్దాని ప్రాణం పోయిందట. ముసల్దాన్ని ఇంటి ముంగట అరిగెట్టేసిరు. అయ్యో నా పేర్ల మీద వచ్చిందని ముసలోడు హార్ట్ అటాక్ వస్తే ముసలోడిని తిరుమలగిరి కాడ బెడ్ మీద వేసిరమ్మా.
ముసలి కింద అయింది, ముసలోడు మీద అయిండు.
దాసి, ఇంకోతుండే కదనే
ఓ
ఎవరు?
గ సిటీ అదేటిపోయిందో
ఆమెకు లేదు. అయ్యో వాళ్ళ తాత పెద్ద మనిషి అయితే పలారాలు పట్టుకొని
ఎక్కడన్నా మొగలు మొగలు అవుతారానే?
అయితే పటేలవ్వా ముసలోడికి కింది ఊసిపోయాట, మీది
ఏ ఏంటి కింది ఏంటి మీది ఏంటి?
కింది పన్ను మీది పన్ను ఊసిపోయాట. అయితే ముసలోడికి మెత్త మెత్తడి దంగేటి పట్టుకొని పాలకోవు జిలేబీ గవి పట్టుకొని వేయిందవ్వా.
ఇక బట్టలు పట్టుకో మన పేరు.
అదేటి పోయిందా? గది ఇంకోతుండే కదనే గ సులోచన అదేటి పోయిందో?
ఎవరు? ఆమె కూడా లేదు. అయ్యో ఆమె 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 కూడా వేదో పనికి.
అంతేనా? ఇంతకు నువ్వెవరు ఒకసారి బయటికి వెళ్ళు.
అవ్వ వస్తున్నా వస్తున్నా
రండి రండి,
నువ్వు రా
వస్తున్నా
ఎరా ఎరా
రామ్మా.
వస్తున్నానవ్వా.
ఎరా ఎరా.
నా కోసాన్ని చూస్తారా?
ఏ వాళ్ళు వస్తారు పెద్దలు తప్పరిస్తారు మీ బావలు
ఏయ్ వచ్చాడు
ఎవరు?
నీ బావలు చూడు.
ఎవరు చూడకుండా మంచిగా ఆ రెండు కోళ్ళు ఆలేదో నన్నే చూస్తారు ఇవాళ. ఆ ముంగడ ఉన్న కోళ్ళాక అవి నాయే నాయ, అవి రెండు నాయే ఒకటి,
నీయే ఎప్పుడు
ఇవా?
అవి రెండు నాయ ఒకటి ఒకటి అల్పడిది ఒకటి దాపడిది.
ఇది ఎక్కడి మీ సోపతో
అవి మా ఐలపురం తోటి.
అందరికి రెండు ఉంటే అలా మూడు ఉన్నాయండి.
అయ్యో ఆయనకు మునుపటోళ్ళు నేత్తలే,
ఏంటిదా లేవంటి
ఆయన కరోనా సూది వేసుకున్న సంది కాలు రెక్కలే ఎత్తలేవు. ఆయన కోటి లేవకనే ఒకటి కాలపై కట్టె వచ్చింది ఆయన.
గాతోగా
వస్తున్నా వస్తున్నానమ్మా.
ఏ ఎరా ఎరా
చీర కట్టిన చూడవా నా సింగులన్న చూడవా,
తీరగడ చూడవనా సింగురన్న చూడవా,
ఓ చీర కట్టిన చూడవా నా సింగులన్న చూడవా,
తీరగడ చూడవనా సింగురన్న చూడవా.
సింగులన్న చూడకుండా నన్నన్న చూడవా. ఏ పిలగా ఏ పిలగా ఏం పిలగా కొమరయ్యో ఎటో ఎల్లుతున్నావా,
కోరయ్యా కోరయ్యా ఏం పిల్లగా కోరయ్యా ఎటో ఎల్లుతున్నావా,
ఏం పిలగా కొమరయ్యో ఎటో ఎల్లుతున్నావా,
ఏం పిల్లగా కోరయ్యా ఎటో ఎల్లుతున్నావా.
ఇక బొమ్మలన్న చూడవనా. పొలగాడు ఆగుతలేడు ఎరక కాళ్ళు మిర్రదందుకు కాలు మీద కాలు ముండ కొడక ఈ వారకే నేను లేస్తలేదు ఊరికి.
ఏ
బొమ్మలన్న చూడవనా బొమ్మలన్న చూడవా,
చూడవనా
బొమ్మలన్న చూడకుండా నన్నన్న చూడవా. ఏ పిలగా ఏ పిలగా ఏ పిలగా బాలస్వామి ఎటో ఎల్లుతున్నవా,
బాలస్వామి బాలస్వామి ఏ పిల్లగా బాలస్వామి ఎటో ఎల్లుతున్నావా,
ఓ ఏ పిలగ బాలస్వామి ఎటో ఎల్లుతున్నవా.
ఏ పిల్లగా బాలస్వామి ఎటో ఎల్లుతున్నావా.
ఇక నడుమున పొలగాడు చూడు అక్కడ చూడు ఎట్లా చూస్తాడు బాలస్వామి ఎట్లా ఆయన ఆయన నా కొరకే గడియారం పెట్టుకుని వచ్చింది ఆయన. ఇక ఏం పిలగ బాలస్వామి ఎటో ఎల్లుతున్నవా, ఏ నడుమునన్న చూడవో జానవన్నా చూడవా,
నడుములన్న చూడవా జనవన్న చూడవా.
నడుమునన్న చూడకుండా
ఏ పిల్లగా బాలయ్య బాలస్వామి బాలస్వామి
ఏ పిలగా ఏ పిలగా ఏ పిలగ బాలస్వామి ఎటో ఎల్లుతున్నావు.
ఏ పిల్లగా బాలస్వామి ఎటో ఎల్లుతున్నావు.
అలలలలల.